Hi friends, welcome to V R K tech Telugu. ఈరోజు వీడియోలో ఈ పిఐడి అవుట్పుట్ కంట్రోల్ సిగ్నల్ను ఈ SSR కనెక్ట్ చేసి ఈ SSR ద్వారా హీటర్ కంట్రోల్ ఎలా అవుతుందో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది హీటరు, పెన్సిల్ హీటర్ అంటారు దీన్ని. హీటర్ కనెక్ట్ చేయవచ్చు, కానీ హీట్ అవుతుంది కాబట్టి ఈ టేబుల్ మీద హీట్ అవుతుంది, ఇక్కడ ఉండేటి కాలిపోతాయని నేను ఈ హీటర్ ప్లేస్లో ఈ సిక్స్టీ వాట్స్ బల్బును కనెక్ట్ చేసి చూపిస్తాను. ఈ P I D five two eight control power connection, thermocouple connection ఎలా ఇవ్వాలో ముందు వీడియోలో చూపించాను. ఆ వీడియోను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అలాగే ఈ SSR సాలిడ్ స్టేట్ రిలే గురించి కూడా ఒక వీడియో చేశాను, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ పిఐడి కంట్రోలర్లో ఫోర్ ఫైవ్ అనేది అవుట్పుట్ టెర్మినల్స్. ఇది SSR అని రాసింది కదా, ఇది అవుట్పుట్ టెర్మినల్స్. ఈ అవుట్పుట్ టెర్మినల్స్కు డీసీ వోల్టేజ్ వస్తుంది. డీసీ వోల్టేజ్ అంటే ట్వంటీ వోల్ట్స్ నుండి ట్వంటీ ఫోర్ వోల్ట్స్ వరకు డీసీ వోల్టేజ్ వస్తుంది. ఈ అవుట్పుట్ నుండి ఈ ఎస్ఎస్ఆర్కి ఇన్పుట్కి ఇవ్వాలి. ఈ టెర్మినల్స్కు ట్వంటీ నుండి ట్వంటీ ఫోర్ వోల్ట్స్ వరకు వోల్టేజ్, డీసీ వోల్టేజ్ వస్తుంది. ఇప్పుడు చెక్ చేసి చూద్దాం ఎంత వోల్టేజ్ వస్తుందో. ఈ టెర్మినల్స్ ఇక్కడ ఫోర్ ఫైవ్, ఈ టెర్మినల్స్కు వోల్టేజ్ చెక్ చేద్దాం. ఆన్ చేసి చెక్ చేద్దాం. మల్టీమీటర్తో ఆన్ చేస్తాను. Plus minus twenty point sixty fifty one sixty four ఈ విధంగా వస్తుంది. ట్వంటీ ఫోర్ కూడా వస్తుంది. ఈ అవుట్పుట్ టెర్మినల్ నుండి ఈ ఎస్ఎస్ఆర్కి అనేది ఇన్పుట్కి ఇవ్వాలి. ఇప్పుడు వైరింగ్ ఇచ్చి చూపిస్తాను. ఫోర్ అనేది ప్లస్, ఈ ఫోర్ నుండి ప్లస్కి ఇవ్వాలి. ఈ ఎస్ఎస్ఆర్లో ప్లస్ అనేది ఇవ్వాలి. ఫైవ్ అనేది మైనస్ వోల్టేజ్, మైనస్ ఇవ్వాలి. SSR మైనస్కి ఇవ్వాలి. ఇప్పుడు ఈ బల్బు కనెక్ట్ చేస్తున్నాను. అంటే హీటర్ ఇవ్వకుండా, ఈ హీటర్ ఇవ్వకుండా సిక్స్టీ వాట్స్ బల్బు కనెక్ట్ చేస్తున్నాను. హీటర్ హీట్ అవుతుంది కాబట్టి టేబుల్ మీద పనికిరాదు. ఈ సిక్స్టీ వాట్స్ బల్బు కనెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బల్బులో ఒక వైర్ని SSR అవుట్పుట్ టెర్మినల్కు ఒక వైర్ని ఇవ్వాలి. ఈ వైర్ని న్యూట్రల్కి ఇవ్వాలి. ఈ పిఐడిలోనే న్యూట్రల్కి ఇస్తున్నాను. ఇది లైన్ న్యూట్రల్. ఇంకొక వైర్ని SSR అవుట్పుట్కి ఈ లైన్ నుండి ఇవ్వాలి. ఫేస్ నుండి డైరెక్ట్గా టూ ట్వంటీ వోల్ట్స్ ఇవ్వాలి. ట్వంటీ ఫోర్ వోల్ట్స్ ఏసీ నుండి ఫోర్ ఎయిటీ వోల్ట్స్ ఏసీ వరకు ఈ ఇన్పుట్కు మనం ఇచ్చుకోవచ్చు. టూ ట్వంటీ వోల్ట్స్ ఇక్కడ నుండి ఎస్ఎస్ఆర్కి అవుట్పుట్కు ఇస్తున్నాను. ఇది ఓన్లీ హీటింగ్ మోడ్ మాత్రమే. ఈ పిఐడిలో కూలింగ్ మోడ్ ఉంటుంది, హీటింగ్ మోడ్ ఉంటుంది. నేను ఇచ్చేది ఇప్పుడు హీటింగ్ మోడ్ మాత్రమే. నెక్స్ట్ వీడియోలో హీటింగ్ మోడ్, కూలింగ్ మోడ్ రెండు ఒకే వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను.
జే అనేది జే టైప్, ఇది థర్మోకపుల్. ఇప్పుడు హీటర్ అనేది ఆన్ అయింది, అంటే బల్బు ఆన్ అయిపోయింది. ఈ పిఐడిలో పీవీ అనేది ప్రాసెస్ వాల్యూ టెంపరేచరు, అంటే ప్రజెంట్ వాల్యూ టెంపరేచరు. ఎస్వి అనేది మనం సెట్ చేసే సెట్ వాల్యూ టెంపరేచర్. ఇది ఇక్కడ నేను సెట్ చేసిన టెంపరేచరు ఫిఫ్టీ డిగ్రీస్. ఈ ప్రాసెస్ అంటే ఈ ప్రజెంట్ వాల్యూ టెంపరేచరు సెట్ చేసిన టెంపరేచర్ వరకు పెరిగి ఆఫ్ అయిపోతుంది. టెంపరేచర్ తగ్గి మళ్ళీ ఆన్ అవుతుంది. చూపిస్తాను ఎట్లా ఆఫ్ అయ్యేది. ఇప్పుడు హీట్ చేసి చూపిస్తా. ఈ సెన్సార్కి పెరుగుతూ పోతుంది, ఆఫ్ అయిపోయింది. ఫిఫ్టీ వచ్చింది కాబట్టి ఆఫ్ అయిపోయింది. ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీ వరకు హీట్ అయింది, అందుకు ఓవర్ హీట్ పోయింది, ఆఫ్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రజెంట్ ఈ ప్రాసెస్ వాల్యూ అనేది ప్రజెంట్ వాల్యూ అనేది ఫిఫ్టీ ఫార్టీ నైన్ వరకు తగ్గి మళ్ళీ వెంటనే ఆన్ అవుతుంది. ఈ విధంగా కంట్రోల్ అవుతూ ఉంటుంది, కంట్రోల్ అవుతుంది, ఆఫ్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది, ఆఫ్ అవుతుంది. ఈ విధంగా పిఐడి అవుట్పుట్ కంట్రోల్ వైరింగ్ ఇచ్చుకోవాలి. So friends, five two eight P I D temperature అనేది కంట్రోల్ అప్లికేషన్లో చాలా యూజ్ఫుల్గా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వీడియోలో కూలింగ్ మోడ్, హీటింగ్ మోడ్ రెండు కలిపి ఒకే వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ను యాక్టివేట్ చేసుకోండి.